హాయ్ అండి, నేను మీ Esther. Welcome back to Esther's cooking style. ఈరోజు మన వీడియోలో వచ్చేసి బోండాలు. ఈ బోండాలను హెల్తీగా మినప్పప్పు బియ్యంతో చేస్తున్నాను. వీటిని ఉదయం టిఫిన్కైనా చేసుకోవచ్చు, అలాగే ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. ఈ బోండాల్లోకి రెండు రకాల చట్నీలు కూడా తయారు చేసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్దాం. కప్పుల బియ్యంలో కప్పున్నర మినపప్పును శుభ్రంగా కడిగి ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఐదు గంటల పాటు నానబెట్టుకున్న పప్పును బియ్యంను మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడు బోండాల్లాగా రౌండ్గా వస్తాయి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని రాత్రంతా పులియబెట్టుకోవాలి. పిండి ఈ విధంగా పులిసిపోతుందన్నమాట. పిండి మొత్తం పులిసి పైకి పొంగిపోతుంది. ఈ పిండిని కలిపి పక్కనుంచుదాం. ఇప్పుడు ఈ బోండాల్లోకి రెండు రకాల చట్నీలు తయారు చేసుకుందాం. పల్లీల చట్నీ ఒకటి, అలాగే టమాటా చట్నీ ఒకటి. బోండాల్లోకి మంచి చట్నీ కూడా కాంబినేషన్గా ఉండాలి. ఇప్పుడు ఒక పాత్రలోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే రెండు చిన్న అల్లం ముక్కలు, ఐదు చిన్నులపాయ రెబ్బలు, కొంచెం కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, మంచిగా పండిన టమాటాలు ఐదు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే తగినంత ఆయిల్ వేసి మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలి. పచ్చి అనేది లేకుండా మధ్య మధ్యలో గరిటెతో కలుసు కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. వేగిపోయాక ఒక స్పూన్ జీలకర్ర వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలను వేయించుకుందాం. పల్లీలను తక్కువ మంట మీద లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న పల్లీల్లో ముందుగా ఉడికించుకున్న టమోటా పచ్చిమిర్చిని సగం వరకు ఇందులో వేసి చిన్న ఉల్లిపాయను, అలాగే తగినంత సాల్టు, తగినంత వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిపోయిన టమోటా పచ్చిమిర్చి కూడా తగినంత ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలి. రెండు రకాల చట్నీలు సింపుల్గా రెడీ అయిపోయాయి. ఇప్పుడు బోండాలను చేసుకుందాం. పులిసిన పిండిలో మూడు ఉల్లిపాయలను ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసి మొత్తం అంతా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వచ్చింది. బోండాలు వేయటానికి చక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బోండాలను వేసుకోవాలి. చేత్తో బోండాలను ఆయిల్లో ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్లో సరిపోయేంత వరకు బోండాలను వేసి బోండాలను కదిలిస్తూ ఆయిల్లో వేగనివ్వాలి. బోండాలను రెండు వైపులా గరిటెతో తిప్పుతూ వేయించుకోవాలి. కొంచెం కలర్ వచ్చేంత వరకు బోండాలను వేయించుకుంటూ ఉండాలి. కొంచెం కలర్ రాగానే ఆయిల్ నుండి తీసి ఒక బౌల్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వాయిల్ వాయిల్గా బోండాల్లా చేసుకోవాలి. బోండాలు పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చక్కగా వస్తాయి.
మనం గ్రైండ్ చేసుకున్న పిండి కన్సిస్టెన్సీని బట్టి బోండాల షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఈ పిండిలోకి ఎలాంటి సోడా ఉప్పు కానీ పెరుగు వాడకుండానే బోండాలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చక్కగా వచ్చాయి. ఈ బోండాలను మనం బయట నుండి కొని తెచ్చుకోకుండా హెల్తీగా బియ్యం మినప్పప్పుతో ఇంట్లోనే చేసామంటే పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో నాతో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో హెల్దీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.